Hi friends, welcome back to our channel. నేను మీ ఓలేటి సత్యనారాయణ మాట్లాడుతున్నాను. నన్ను అందరూ సత్యం అన్న అంటారు. నా ఛానల్ కానీ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ఇది రసం చెట్టు అండి. అవి కొంచెం చూసారా కాయలు? ఇంటికాడ పిల్లలు ఉన్నారని బంగినపల్లి కాయలు ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి. రసం కాయల కోసం అని చెప్పి తెలిసిన ఆయన ఉంటే కాయల కోసం వచ్చానండి. వంద కాయలు కావాలన్నాను, డబ్బులకేనండి. ఆయన అయితే ఓ తీసుకెళ్ళు అన్నాడు, కానీ ఎందుకన్నా డబ్బులు ఇచ్చేస్తానని చెప్పాను. డబ్బులకు ఒక వంద కాయలు తీసుకుందామని వచ్చానండి. చిన్న రసాలు ఒక వంద, పెద్ద రసాలు చెరుకు రసాలు కూడా ఇస్తే ప్రస్తుతానికైతే చిన్న రసాలు కోస్తున్నారు. అదిగోండి అక్కడ చెట్టు కింద మనిషి నుంచున్నాడు చూసారా, చిన్న రసాలు కోస్తున్నారు. అదిగో కాయలు కోస్తున్నారు. ఇది వేరే చెట్టు అండి. ఈ చెట్టు కాడ కాయలు ఇంకొద్దిగా బాగున్నాయేమో ముదురున్నాయేమో అని చెప్పి ఇటు వచ్చాను. ఇవ్వండి కాయలు ఆల్రెడీ కోసారనుకుంటా ఒకటైతే. ఇవి చిన్నగా ఉన్నాయి కాయలు, బాగా ముదిరియే కానీ చిన్నగా ఉన్నాయి. కాయ అయితే సైజు లేదండి, కొద్దిగా ఉంది. పైన ఎక్కడో కాయలు ఇప్పుడే దుక్కేశారండి పొలం తోట అంతా. ఇవి వచ్చేసి తోతాపురి, తోతాపురి కాయ అండి, బెంగళూరు కాయ. ఇదంతా తోతాపురి చెట్టు అండి. దున్నారండి నేలంతా చూసారా, దున్నాడు ఇప్పుడే. ట్రాక్టర్ సౌండ్ వినపడుతుందా? ఈ కాయలు వచ్చేసి చెరుకు రసాలు.
ఇవి ఇంకొక పది రోజులు ఇరవై రోజులు ఆగాలండి. ఇవన్నీ చెరుకు రసాలండి. చెట్టు అయితే చిన్నదే కానీ ఎరగ్గాసేసింది. చెట్టు చిన్నదేనండి, ఎంతో లేదు చెట్టు, ఇదే చెట్టు. ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు అన్నీ ఉన్నాయి. మూడు కాయలండి. చూసారండి కాయలు గుత్తులు గుత్తులు ఎలా ఉన్నాయో. ఇదండి ఈరోజు వీడియో. నా ఛానల్ ఇప్పుడే కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలు నచ్చితే లైక్ చేయండి. మీ సపోర్టును కోరుకుంటున్నాను. మూడుబారిపోయిన జీవితాన్ని మీ సబ్స్క్రైబ్ ద్వారా చిగురింప చేయండి.